హలో బ్యూటిఫుల్ లేడీస్, అందరూ కూడా ఎలా ఉన్నారు? అందరూ కూడా I think అందరూ కూడా సంక్రాంతి కోసం బాగా షాపింగ్ లో బిజీ బిజీ అయితే ఉంటారు. మీ షాపింగ్ ఇంకొంచెం ఈజీ చేయడానికి నేను కొత్త షాప్ నుంచి అండ్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో స్టాక్ తీసుకొచ్చేసానండి. The princess అండ్ షాప్ నేమ్ వచ్చేసి ఎంత బాగుందో కదా. ఇక్కడ మీకు ఇలాంటి జీరో సైజ్ డ్రెస్సెస్ దగ్గర నుంచి లేడీస్ కావాల్సిన అన్ని డ్రెస్సెస్ వరకు, అంటే లేడీస్ అన్ని కూడా జీరో సైజ్ నుంచి ఎవ్రీథింగ్ అవైలబిలిటీలో ఉంటాయి. ఆ, ఇవాళంతా సర్దుతున్నారా అండి? సో అంటే రేపు లెవెన్త్ లెవెన్త్ జనవరి ఓపెన్ కాబోతుంది సేల్ అనేది. సో ఇక్కడ చూసుకుంటే అన్నిటిపైన కూడా నలభై శాతం డిస్కౌంట్ అయితే ఉంటుందండి. ఐదు వందల రూపాయల నుంచి కూడా మీకు డ్రెస్సెస్ అనేది స్టార్ట్ అవుతాయి పిల్లలకి. ఈ విధంగా స్టార్ట్ అవుతూ మీకు ప్రతి దాంట్లో కూడా మీకు నలభై శాతం డిస్కౌంట్ అయితే ఉంటుంది. చూడండి ఒకసారి ఫ్రాక్స్ అన్ని కూడా. సో ఇలాంటివి పార్టీ వేర్, ఎందుకంటే ఫస్ట్ ప్రజెంట్ వచ్చేటప్పటికి ఇంకా కంప్లీట్ గా ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఎక్కువ కాన్సెప్ట్ అన్ని ఉన్నాయండి. బట్ ఎక్కువ మనం ఎక్కువ సెర్చ్ చేసేది ఇలాంటి పార్టీ వేర్ ఫ్రాక్స్, అలాగే పట్టు పౌడర్ల పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తాం కాబట్టి వీటిపైన మీకు నలభై శాతం వరకు డిస్కౌంట్ వస్తుంది. అన్ని సైజెస్ లో అవైలబిలిటీలో ఉన్నాయి. చూడండి ఒకసారి. ఎందుకే కొత్త షాప్ ఎక్కడో చెప్పలేదు కదా మీకు. The princess shop మనకు అనంతపూర్ లో నీలిమా టాకీస్ ఉంది కదా, నీలిమా టాకీస్ బ్యాక్ సైడ్ తపోవనంకి వెళ్ళే దారిలో యూనియన్ బ్యాంక్ పక్కనైతే వస్తుందండి మన the princess అని షాప్. సో I think మీకు ఇంకా మెయిన్ పెద్ద పెద్ద బోర్డ్స్ కూడా కనిపించకపోవచ్చు, ఎందుకంటే కొత్తగా షాప్ అయితే పెట్టేశారు కదా వీళ్ళు. సో కొంచెం టైం పడుతుంది, టూ డేస్ పెద్ద పెద్ద బ్యానర్స్ కానీ బోర్డ్స్ కానీ వేయడానికి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చున్నాను, ఒకవేళ మీకు డౌట్ ఉన్నా నీలిమా టాకీస్ దగ్గరకు వచ్చి కాల్ చేయండి. అక్కడ నుంచి జస్ట్ ఇంకా ఇంకా అలా చూస్తే అర్థమైపోతుంది మీకు, యూనియన్ బ్యాంక్ పక్కనే వస్తుంది, తపోవనం వెళ్ళే దారిలో వస్తుంది. సో చూడండి ఒకసారి ఫ్రాక్స్ అన్ని కూడా క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అండ్ డిజైనర్ ఫ్రాక్స్ తీసుకురావడం జరిగింది అనమాట. ఒకసారి డిజైన్స్ కూడా చూడండి, సూపర్ గా అయితే ఉన్నాయి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో. అండ్ వావ్ చూడండి డిజైనర్ వేర్ ఫ్రాక్ అండి, ఎంత బాగుందో చూడండి, అసలు సూపర్ గా ఉంది, గ్రాండ్ లుక్ ఉంది. అండ్ మీకు మల్టీ లేయర్స్ కూడా వస్తాయి అనమాట విత్ లైనింగ్ లో కూడా. ఒక్కసారి మీరు చూడొచ్చు, అసలు సాఫ్ట్ నెట్ అండి. నెట్ కూడా మీకు కుచ్చుకోవడం పిల్లలకి అలా లేకుండా సాఫ్ట్ నెట్ తో ఇచ్చాడు. Satin cloth, two layers net వచ్చి సాటిన్ క్లాత్, ఆఫ్టర్ that మళ్ళీ మనకు ఇంకొక నెట్, ఆ తర్వాత మనకు ఇక్కడ కాటన్ లైనింగ్. ఎన్ని ఫ్లేయర్స్ రా చూడండి, ఇన్ని ఫ్లేయర్స్ రావడం వల్ల ఈ ఫ్రాక్ అనేది ఎంత చూడండి అసలు బాబీ గర్ల్ స్టైల్లో కనిపిస్తున్నాయి. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్స్ అండి. సో ఇది చూడండి, బ్లాక్ లవర్స్ గిట్టే నచ్చుతుంది. సో కంప్లీట్ గా ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి, మొత్తం super super designer wear frock, forty percent discount. మనకు అట్లా హెవీగా లేకుండా ఇలా కొంచెం ట్రెడిషనల్ వేలో లైట్ గా క్రషింగ్ మోడల్ లో కనిపి- రావాలి జార్జెట్ పైన అన్నా కూడా ఇలాంటి ఫ్రాక్స్ అయితే ఉన్నాయి. సో ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి. సో ఇవి వచ్చేటప్పటికి ఈ విధంగా అయితే ఉంటాయి. చూడండి సైజెస్ చిన్నపిల్లల దగ్గర నుంచి ఇలా జీరో జీరో సైజ్ దగ్గర నుంచి ఇలా అయితే ఉంటాయండి. ఫ్రాక్స్ అన్ని చూడండి ఎంత ప్రిటీ ఉన్నాయో. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు అన్ని కూడా నచ్చే విధంగానే ఉంటాయండి ఫ్రాక్స్. ఫ్రిల్ స్టైల్లో పెద్ద ఫ్రాక్ అన్నమాట. సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి థర్టీ సిక్స్ వరకు. ఇది చూడండి డిజైనర్ వేర్ ఫ్రాక్ అండి. సో ప్రీమియం ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది, సూపర్ ఉంది. బర్త్డే పార్టీస్, ఫెస్టివల్ అనే కాదండి, ఏ పార్టీ అయినా మనకి డిజైనర్ ఫ్రాక్ కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా the princess లో ఉంటుంది. నేమ్ లోనే ఉంది the princess అని, ఇంక దీన్ని బట్టి అర్థమైపోతుంది వీళ్ళ కలెక్షన్ ఏ రేంజెస్ లో ఉన్నాయి అనేది. సో గైస్ నెక్స్ట్ ఐటమ్, ఇప్పుడు వరకు అన్ని పార్టీ వేర్ ఫ్రాక్స్ రిచ్ లో చూసాం కదా, ఇప్పుడు ఇంక ఈ పండుగ ఖచ్చితంగా మీరు ఇలాంటి ట్రెడిషనల్ వేలో చూస్తుంటారు. మీకోసం మళ్ళీ లెహంగాస్, క్రాప్ టాప్స్ తీసుకొచ్చేసాను. ఈ విధంగా చూడండి, క్రాప్ టాప్ మోడల్ ఇది. అండ్ ఇట్లా దుప్పటా అయితే అటాచ్ వస్తుంది. ఈ విధంగా మనకు బెనారసి పట్టు పావడ అనమాట ఇది. సో ఇలాంటివి కూడా మనకు ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లల వరకు అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇందులో కూడా మనకు నలభై శాతం డిస్కౌంట్ అనేది అప్లికేబుల్ అండి. అలాగే సాఫ్ట్ సిల్క్ తో ఈ విధంగా ఫ్రాక్ అనమాట. సో కంప్లీట్ గా పైన వచ్చేటప్పటికి మగ్గం వర్క్ కంప్లీట్ గా హెవీ వర్క్ వచ్చేసింది. సో ఫ్రాక్స్ అన్ని కూడా మీకు ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లల వరకు సైజెస్ ఉన్నాయి. ఇది ఒక క్రాప్ టాప్ అండి, అంటే పట్టు పౌడర్ జాకెట్ అంటాం కదా, అలాగా రెడీమేడ్ అనమాట. ఇవన్నీ కూడా రెడీ టు వేర్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ పైన కూడా మీకు హెవీ వర్క్ కానీ ఇక్కడ చూడండి ఒక్కసారి, చాలా బాగా ఇచ్చారు అనమాట. వర్క్ కానీ చాలా బాగుంది, కాంబినేషన్ కూడా అదిరిపోయిందండి. సో నెక్స్ట్ అండి, ఇలాంటి ఫ్రాక్స్ కూడా ఇలా బెనారస్లో అనమాట. ఇది బెనారస్లో ఇలా వచ్చేసింది ఫ్రాక్ చూడండి. ఇలాంటివి కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. సింపుల్ గా ఇంకొంచెం ట్రెడిషనల్ వేలో చూడండి ఎంత బాగుంది. కింద వచ్చేటప్పటికి ఈ విధంగా మనకు ట్రెడిషనల్ వేలో వస్తుంది. బాటమ్ టాప్ పార్ట్ అంతా కూడా మనకు మగ్గం వర్క్ తో ఇలా హైలైట్ చేశారు. స్లీవ్స్ బెల్ స్లీవ్స్ అన్ని సూపర్ ఉన్నాయండి. Forty percent discount. And ఇవే కాకుండా వెస్ట్రన్ వేర్ లో కూడా సూపర్ క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఒకసారి డిజైన్స్ చూసుకోండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు నచ్చిన తీసుకోవచ్చు. నేను జస్ట్ శాంపుల్ అయితే చూపిస్తున్నాను ఒక్కొక్క దానిపైన కూడా. ఇలాంటి చిన్న చిన్న క్రాప్ టాప్స్ చూడండి, బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయండి. వీటిపైన కూడా మంచి ఆఫర్ అయితే నడుస్తుంది. సూపర్ ఉన్నాయి క్వాలిటీ. అండ్ ఇది వచ్చేటప్పటికి షరారా ప్యాటర్న్ అండి. ఇలా షరారా ప్యాటర్న్ వస్తుంది. అలాగే మీకు మిడ్డీలో కూడా వేసుకోవచ్చు. టూ బాటమ్స్ వస్తాయి అనమాట దీనికి ఈ విధంగా అయితే. అండ్ నెక్స్ట్ చూడండి ఒకసారి వెస్ట్రన్ వేలోనే సూపర్ ఉంది క్వాలిటీ. పైన టాప్ ఒక ఒక రేంజ్ లో ఉంది, బాటమ్ కూడా అదే రేంజ్ లో ఉంది. సూపర్ ఉన్నాయండి. మీకు చూడంగానే అర్థమైపోతుంది క్వాలిటీ అనేది. సో ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఇలాంటి వెస్ట్రన్ వేర్ టాప్ దీనికి వచ్చేటప్పటికి ఈ విధంగా కార్సెట్ టైప్ లో ఇలా వచ్చేసింది. సో ఇది చూడండి ఒక్కసారి సూపర్ ఉంది, నాకు బాగా నచ్చింది. కలర్ వచ్చేటప్పటికి decent colour combination with legging తో వస్తుంది. దీనికి ఏంటంటే పిల్లలకి బాగా అట్రాక్ట్ అయ్యే విధంగా పిక్చర్ స్టైల్ గా ఈ విధంగా హ్యాండ్ బ్యాగ్ కూడా ఇచ్చారనమాట. ఎంత బాగుందో చూడండి. వీటిపైన కూడా మీకు నలభై శాతం డిస్కౌంట్ ఉంది. సో నెక్స్ట్ అండి ప్రిన్సెస్ అంటే చిన్న ప్రిన్సెస్ కాదండి, పెద్ద ప్రిన్సెస్ కూడా వీళ్ళ దగ్గర కలెక్షన్ ఉంది. వీటిపైన కూడా మీకు నలభై శాతం డిస్కౌంట్ ఉంటుందండి. సో పండగకి ఇలాంటి గ్రాండ్ డ్రెస్సెస్ పైన మనకు డిస్కౌంట్ ఉంటుంది. టూ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉన్నాయండి. సో ఇలాంటి త్రీ పీసెస్ సెట్స్ లో అనమాట. సో క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ. దుప్పటా వచ్చేటప్పటికి ఈ విధంగా హెవీగా వస్తుంది. అండ్ ఈవెన్ దో స్లీవ్స్ దగ్గర చూడండి ఎంత ఎక్కువ వర్క్ వచ్చిందని చెప్పి చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇలాంటి పీసెస్ లో కూడా మనకు డిస్కౌంట్ ఉంటుందండి. టూ ఎక్స్ వరకు సైజెస్ ఉన్నాయి ఇందులో. ప్లస్ సైజెస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అవి కూడా నేను షాప్కి వచ్చిన మీరు చూడొచ్చు అనమాట. ఇలా లాంగ్ ఫ్రాక్స్ కూడా పార్టీ వేర్ అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ ఇది చూడండి అసలు బాగా ట్రెండింగ్ లో ఉంది ఐటమ్ వచ్చేటప్పటికి. ఇది వచ్చేటప్పటికి ఆర్గాంజా పైన డైమండ్ వర్క్ వచ్చేస్తుంది. యోక్ పార్ట్ అంతా ఇలా వస్తుంది. దుప్పటా వచ్చేసి ఇలా వస్తుంది. లాంగ్ ఫ్రాక్ అండి ఇది. అండ్ ఇది కూడా లాంగ్ ఫ్రాక్ మనకు వచ్చేసి ఫ్యాబ్రిక్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. ఇలా మొత్తం యోక్ పార్ట్ అంతా హెవీగా వస్తుంది. అండ్ ఇది చూడండి ఒకసారి ఇలా క్రాప్ టాప్ అనమాట. Ready to wear crop tops ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా మనకు ఫ్రీ సైజ్ వరకు ఉన్నాయండి. అంటే ఎల్ ఎక్స్ఎల్ వరకు వస్తాయండి మనకు. సో నెక్స్ట్ చూసుకుంటే ఈ ఫ్రాక్ చూడండి, అటాచ్డ్ మనకు దుప్పటా కూడా వచ్చేస్తుంది. యాక్చువల్గా మనకు ఎల్ సైజ్ వరకు ఎక్స్ఎల్ వరకు యూస్ చేయొచ్చు. లాంగ్ ఫ్రాక్ అనమాట, దుప్పటా అటాచ్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఐటమ్ అండి ఇలా చూడండి. సో క్రాప్ టాప్ బ్లౌజ్ వచ్చేసి ఇలాగా, బాటమ్ వచ్చేసి ఇలాగా వచ్చేసింది. టస్సర్ పైన వర్క్ వచ్చింది. అండ్ ఈ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఆర్గాంజా ఫ్యాబ్రిక్ లో క్రాప్ టాప్. ఇదైతే స్లీవ్ బ్లౌజ్ చాలా బాగుంది, డిజైనర్ బ్లౌజ్, ఇట్లా బెల్ స్లీవ్ వస్తుంది. అండ్ మొత్తం అంతా కూడా వర్క్ వచ్చేస్తుంది. సో విత్ బ్లౌ ఇలా చూడండి, బాటమ్ ఇలాగ వచ్చేసి అండ్ దుప్పట వచ్చేసి జస్ట్ ఇలాగా సింపుల్ గా ఇట్లా నెక్ ఇలా వేసుకునే మాత్రమే వస్తుంది అనమాట. దీనిపైన మనకు డిస్కౌంట్ ఉంటుంది ఫార్టీ ఫార్టీ పర్సెంటేజ్ అనేది. ఇలాంటి చూడండి కాంబినేషన్స్ క్రాప్ టాప్స్ లో కూడా సూపర్ గా అయితే ఉన్నాయండి. అండ్ ప్రైజెస్ ఏంటంటే ఒక్కొక్కటి ఒక ప్రైస్ ఉన్నాయి. కొత్త షాప్ అండి. సో టుమారో ఓపెనింగ్ ఉంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ గా చెప్పేస్తున్నాను. ప్రతి దాంట్లోనూ ఖచ్చితంగా ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ప్రైస్ ట్యాగ్ ఏదైతే ఉంటుందో దాంట్లో ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ అనే డ్రెస్సెస్ అండి, త్రీ పీసెస్ సెట్ అంటాం, కుర్తా సెట్. ఇందులో మీకు థర్టీ ఎయిట్ నుంచి అంటే ఎం సైజ్ నుంచి స్టార్ట్ అవుతూ ఫిఫ్టీ టూ అంటే ప్లస్ సైజ్ వరకు వస్తాయి అనమాట. ఫైవ్ ఎక్స్ సిక్స్ ఎక్స్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇలా వీటిపైన కూడా డిస్కౌంట్ అయితే ఉంటుంది. పార్టీ వేరు ఫెస్టివల్ కి ఈ విధంగా మనకి చందేరి పైన వర్క్ వచ్చినట్టు కానివ్వండి, అండ్ డిజిటల్ ప్రింట్ దుప్పటాసు చాలా బాగున్నాయండి వీటిపైన. సో ఒక్కసారి మీరు చూడొచ్చు, ప్రతి దానిపైన డిజిటల్ ప్రింట్ ఇలాగా జస్ట్ శాంపుల్ అయితే చూపిస్తున్నాను. మొత్తం ఇట్లా హెవీ వర్క్ అండ్ దుప్పటాస్ ఇలా ఆపోజిట్ కాంబినేషన్ లో వచ్చినవి అయితే ఉన్నాయండి. సో శాంపుల్ చూపిస్తున్నాను ఎందుకంటే నేను వీడియో పెట్టి మీరు చూసేటప్పటికి ఇంకా మళ్ళీ సేల్ స్టార్ట్ అయిపోతుంది కదా, అందుకే ఫాస్ట్ ఫాస్ట్ చేస్తున్నాను, టైం సరిపోవట్లేదని. ఇలా రోమన్ సిల్క్ పైన వర్క్ వచ్చినా కూడా ఉన్నాయి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో. సో ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా శాంపులేనండి. ఇంకా వీళ్ళ దగ్గర ఇలాంటి లేడీస్ కి వెస్ట్రన్ వేర్ జీన్సెస్ కానివ్వండి, టాప్స్ కానీ ఎవ్రీథింగ్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఈవెన్ పార్టీ వేర్ సెట్స్ కూడా ఎన్ని ఐటమ్స్ వచ్చాయి మీరు చూడొచ్చు అనమాట. ఇంకా కూడా చాలా వరకు సర్దుతున్నారండి. ఇలా చూడండి, మొత్తం బండిల్స్ ఓపెన్ చేసాము, సర్దుతున్నారు. సో టుమారో నుంచి అయితే ఎటు తిరిగి సేల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఇవే కాకుండా లేడీస్కి వచ్చిన వాళ్ళకి మనకి grand rich look party wear bags దగ్గర నుంచి క్లచెస్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ అవైలబిలిటీలో ఉంటాయి. మ్యాచింగ్ స్లిప్పర్స్ సహా ఎవ్రీథింగ్ వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉంటాయండి. ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా the princess and except saris ఇంకా ఏ టు జెడ్ కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర ఇచ్చే విధంగా, అంటే ఈ లైక్ మంచి మంచి డ్రెస్సెస్ కానీ అన్ని కూడా అందరికీ అందుబాటు ధరలు ఇవ్వడానికి అయితే వీళ్ళు ముందుకు వచ్చేసారండి. ఎక్సెప్ట్ శారీస్ అన్ని కూడా ఇంక వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. సో లొకేషన్ గుర్తుంది కదా అండి, మనకు అనంతపూర్లో నీలిమా టాకీస్ బ్యాక్ సైడ్ తపోవనంకి వెళ్ళే దారిలో మనకు యూనియన్ బ్యాంక్ పక్కన అయితే వస్తుంది. జస్ట్ పక్కనేనండి, సేమ్ అదే బిల్డింగ్ అదే కాంప్లెక్స్ అని చెప్పొచ్చు. సో the princess అని స్క్రీన్ పై నెంబర్ ఇచ్చాను. అడ్రస్ డౌట్ ఉన్నా కాల్ చేసుకుని వచ్చేసాయండి. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే మిస్ చేసుకోవద్దు. న్యూ స్టాక్ పైన ఫ్లా ఫ్లాట్ ఫార్టీ అయితే ఉంటుందండి. హ్యాపీ షాపింగ్ అండ్ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. Bye guys.